అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మే నెలలో మేష రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మే నెలవారి rashi phalalu 2025 ప్రకారం మీరు ఈ నెలలో అనేక రకాల ఫలితాలను అనుభవించవచ్చు. ఈ నెల గత నెలలాగా మీ వృత్తి గ్రహానికి అధిపతి ఇప్పటికీ 12వ ఇంట్లో ఉన్నాడు. సాధారణంగా చెప్పాలంటే ఇక్కడ శని స్థానం లాభదాయకం కాదు. వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో నిమగ్నమైన వారికి ఈ నెల సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది. వ్యాపార పర్యటనలు చేసేవారికి వారి ప్రయాణాలలో విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరి పనిలో ఎక్కువ కదలిక లేదా ఫీల్డ్ వర్క్ ఉంటుందో వారు తులనాత్మకంగా మెరుగైన ఫలితాలను సాధించే అవకాశం ఉంది. అందువల్ల మీ ప్రాథమిక పాఠశాల విద్యార్థులపైన విరుద్ధమైన ప్రభావాలను కలిగి ఉండవచ్చు. కానీ నెల మొదటి భాగంలో సూర్యుడి యొక్క అనుకూల స్థానం సానుకూల ప్రభావాలను కలిగి ఉంటుంది. మొత్తం మీద ఈ నెల విద్యా ఫలితాలు మెరుగ్గా ఉండాలి. ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు బృహస్పతి సంచారం అనుకూలమైన ప్రభావాలను చూపుతుంది. కుటుంబ విషయానికి వస్తే మే నెలవారీ rashi phalalu 2025 ప్రకారం మీరు సాధారణంగా ఈ నెలలో కుటుంబ విషయాలలో చాలా అనుకూలమైన ఫలితాలను ఆశిస్తారు. మీ పాలించే శుక్రుడు నెలాఖరుకు వరకు ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది కుటుంబ సామరస్యాన్ని బాగా మెరుగుపరుస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మేష రాశి వారికి మీ ఆరోగ్యం పరంగా మే నెల మీకోసం కొంచెం తక్కువ విజయాన్ని తెస్తుంది. ముఖ్యంగా వాతావరణం మారినప్పుడు మీ ఆరోగ్యం హెచ్చుతగ్గులకు లోనవుతుంది. వేడిగాలులు, చలి మరియు జ్వరం ప్రభావాల వల్ల బలహీనత యొక్క సాధారణ భావన ఏర్పడవచ్చు. ఇప్పటికే గుండె లేదా ఛాతీ సమస్యలు ఉన్నవారు ఈ నెలలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ ఇంట్లో బలహీనంగా ఉన్న కుజుడు నుండి కూడా రక్త సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు ఆరోగ్య సమస్యలు లేదా అనవసరమైన విషయాలపై చాలా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ నెల మొదటి 2 వారాలు మీరు ఆర్థికంగా కష్టకాలం ఎదుర్కోవచ్చు. ఈ నెల మూడవ వారం నుండి మీరు స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు పొందుతారు. ఇది చివరి 2 వారాల్లో ఆర్థిక ఒత్తిడిని తగ్గించడంలో మీకు సహాయపడుతుంది.
తప్పుడు ఆర్థిక లేదా పెట్టుబడి ఆఫర్లకు లొంగవద్దు, అవి తర్వాత నష్టానికి దారి తీయవచ్చు. ఆరోగ్యపరంగా ఇందాకే తెలుసుకున్నాం కదా అండి. మెరుగైన ఫలితాల కోసం కొంచెం వ్యాయామం చేయడము లాంటివి చేయండి. అప్పుడు మీ ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంకా ఈ నెలలో మేషరాశి వారికి వైవాహ జీవితం కానీ, సంతానం కానీ, వ్యాపార పరంగా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. లైక్ ఎలక్ట్రానిక్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ కొంచెం పాడయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం శ్రద్ధ వహించినట్లయితే మీకు చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఇవండి మే నెలలోని మేషరాశి వారి ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you so much for watching.